హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మీకు కొబ్బరి అంటే అందరికీ ఎన్నో వెరైటీలు చేసుకుంటారు కొబ్బరితోటి. కొబ్బరి శనగపప్పు రకరకాలుగా కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి, కొబ్బరికాయ పచ్చడి, రా ఒక కొబ్బరికాయ ఉందంటే చాలా వెరైటీలు చేసుకోవచ్చండి. అందులో నేను ఈరోజు కొబ్బరికాయ పెరుగు పచ్చడి చేసి చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం రండి. ఇదిగోండి, పెరుగు, కొబ్బరి, పసుపు, ఉప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, పోపుకి ఎండుమిరపకాయలు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, మెంతులు, ఇంగువనండి. చాలా సులువుగా చేసుకోవచ్చు ఇది. మొదలుపెట్టిన పది నిమిషాల్లోనే మనం రెడీ చేసేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలో ఏంటో చూపిస్తాను మీకు. ఇదిగోండి, పెరుగు గట్టిగా పెరుగు గట్టి పెరుగు తీసుకున్నాను నేను. కానీ ఇంత గట్టిగా ఇలా వేసుకోకూడదు. దీన్ని కొద్దిగా వాటర్ పోసుకుని ఇలా కలుపుకోవాలి. లేకపోతే బిళ్ళ బిళ్ళల్లాగా కొబ్బరి వేసేసరికి కలవదనమాట. ముందుగా మనం పెరుగుని ఇలాగా గిలకొట్టుకున్నట్టు చేసుకోవాలి. అలా అని మజ్జిగలాగా అయిపోకూడదు. ఇగో చూసారా, ఈ పదునులో తయారు చేసేసుకున్నాం పెరుగుని. ఇప్పుడు ఇందులో వేసేస్తాను. ఎందుకంటే ఇది చిన్న గిన్నె కాబట్టి మీకు చూపించడానికి పెరుగు ఇందులో తీసాను. కొబ్బరి వేసేసరికి పైకి వచ్చేసింది. కొబ్బరిని మనం వేయించక్కర్లా, ఏమీ చెయ్యక్కర్లేదు, ఇది ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు సరిపడినంత. మీరు పచ్చిమిరపకాయలు కూడా పచ్చివే వేసుకోవాలి, వేయించింది వేయకూడదు. పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు పచ్చిది పోపులో కొంత వేయించుకుందాం. ఇప్పుడు ఈ కొబ్బరి కూడా నేను పొడుగ్గా ముక్కలు తరిగి మిక్సీలో వేసేసానండి. కూరటాలు అవి కోరుకునేవాళ్ళం ఇదివరకు, కొబ్బరి కూరం పెట్టి కోరేవాళ్ళం. ఈ అలా కాకుండా పొడుగ్గా తరుక్కోవాలి. అదే చిన్న ముక్కలు రౌండ్గా తరిగారనుకో, రౌండ్గా నువ్వు తిరిగిపోతుంది కానీ మిక్సీ తిరగదు. ఇక చూసారా, ఇప్పుడు ఇదంతా ఇలా కలిపేసి తర్వాత ఏం చేయాలన్నది మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇవన్నీ వేసి ఇలా రెడీ చేసేసుకున్నాం. చూసారా ఎంత బాగుందో ఇది. ఇలా పెట్టుకుని ఇప్పుడు పోపు వేయించుకోవాలి. ఇది చాలా సులువండి, స్టవ్తో అయితే తక్కువ పనే ఉంది ఈరోజు. పోపు వేసేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఎండుమిర్చి, మినప్పప్పు ఎక్కువ వేసుకోవాలండి. శనగపప్పు కన్నా కూడా మినప్పప్పు ఎక్కువ వేసుకోవాలి. ఇక ఆవాలు, జీలకర్ర ఇవన్నీ పోపు వేసేసుకుని మెయిన్ టేస్ట్ వచ్చేది ఇంగువ, ఇంగువ వేసేసుకోవాలి కొద్దిగా. ఇప్పుడు దీన్ని మరీ మరీ పచ్చిగా కాకుండా చక్కగా దోరగా వేయించుకోవాలి. పెరుగు పచ్చడిలోను రకరకాలు ఉంటాయండి. పొట్లకాయ చేసుకోవచ్చు, వంకాయ చేసుకోవచ్చు, టమాటా చేసుకోవచ్చు, మనకు తోటకూర చేసుకోవచ్చు. పెరుగు పచ్చడి అనేది చాలా అన్నంలోకి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి పెరుగు అనేది చా ఇష్టపడని వాళ్ళు కూడా ఈ ఐటెం చేసి పెట్టారనుకోండి పిల్లలకి చాలా ఇష్టంగా కూడా తింటారు, వాళ్ళకి బలంగా కూడా ఉంటుంది. చాలామంది పిల్లలు మాకు పెరుగు అన్నం తినరు, లేకపోతే ఈ మజ్జిగ అంటే దగ్గరికి రానివ్వట్లేదు అన్న వాళ్ళకి మనం ఇలాగ అలవాటు చేయొచ్చు. నెమ్మది నెమ్మదిగా ఏదో ఒక పెరుగు పచ్చడి చేసి మనం నెమ్మదిగా అలవాటు చేసాం అనుకోండి, వాళ్ళకి కూడా అలవాటు అవుతుంది పెరుగు అనేది. అందుకని చక్కగా కమ్మటి పెరుగు అలా అని పుల్లగా తీసుకుని మాత్రం చేసుకోకూడదు. అలా అని మరీ చప్పగా ఉండే పాల్లో ఉండే పెరుగు మాత్రం తీసుకోకూడదు. సమానంగా ఉండాలి పెరుగు టేస్ట్ మాత్రం. పెరుగు ఎంత బాగుంటే అంత టేస్ట్ వస్తుంది ఈ పెరుగు పచ్చడి. చూసారా, ఇదిగో ఇది ఇలా మరీను ఎర్రగా వేయించేసుకుని నల్లగా మార్చేసుకుంటే ఆ పెరుగు పచ్చడిలో నల్లగానే కనపడుతుంది. చక్కగా వేగింది ఇది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు ఇందులో వేసేద్దాం. ఇంతేనండి. చూసారా, ఇలా పోపు పెట్టేసుకోవడం. మనకి ఏదన్నాను కూర పులుసు అది తినాలని లేనప్పుడు ఇలా పెరుగు పచ్చడి చేసుకుంటే అన్నంలోకి ఎంతో బాగుంటుంది అన్నమాట. ఇందులో వేసేసుకున్నాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవటం. చూసారా ఎంత బాగుందో, పోపు కూడా సమానంగా వేగింది. ఇంతేనండి కొబ్బరికాయ పెరుగు పచ్చడి. మనం ఐదు నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. ఎవరన్నా చుట్టాలు వచ్చినా పిల్లలకి అది ఇష్టంగా చే తింటారని చేసి పెట్టుకోవాలన్నా మనం వేసవకాలం కూడా కొంచెం పెరుగు పచ్చళ్ళు అవి తిన్నామనుకోండి, వేడి చేయకుండా చక్కగా ఉంటుందన్నమాట. ఎండాకాలం ఎక్కువ పెరుగు పచ్చళ్ళు చేసుకునేవారు ఇది వరకు. చూసారా, అంతేనండి పెరుగు పచ్చడి, కొబ్బరికాయ పెరుగు పచ్చడి.
ఇదిగోండి, మీ అందరి కోసం కమ్మ కమ్మని కొబ్బరికాయ పెరుగు పచ్చడి తయారు చేశాను. ఇది వరకు అందరికీ ఎక్కువ పాడి ఇంట్లోనే ఉండేది కాబట్టి పెరుగు పచ్చడి కూడా చాలా ఎక్కువగా చేసుకునేవారండి. ఇప్పుడు ఎవరో బిజీ లైఫ్ వాళ్ళది కాబట్టి ఏదో ఒకటి చేసుకుని వెళ్ళిపోతున్నారు. కానీ పెరుగు పచ్చళ్ళు అనేది ప్రతి ఇంట్లోనూ పెరుగు పచ్చడి చేసుకుని చారు పెట్టుకునేవారు. అదే పెరుగు పచ్చడి చేసుకుని కూడా తినేవారు కాదు. దీని కాంబినేషన్లో చారు కూడా పెట్టుకుంటే బాగుంటుంది. నేను చెప్పిన విధంగా తయారు చేసుకుని మీ అందరూ తిని ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మిమ్మల్ని కలుస్తా. బాయ్.